అధ్యక్షులు గౌరవనీయులు తలసాని సీనన్న గారికి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న గారికి సభలు అలంకరించిన పెద్దలందరికీ ఉద్యమకారులకు ఉద్యమ నాయకులకు ఆడబిడ్డలకు అక్కా చెల్లెళ్లకు సభ ముందట ఉన్న అక్క చెల్లెళ్ళందరికీ నమస్తే తాను కరుగుతూ ఇతరులకు వెలుగునిచ్చే నాయకుడే బాపు కేసీఆర్ తాను అచ్చుడో తెలంగాణ అచ్చుడో నినాదంతో ముందటికి పోయి సావు నోట్లో తలబెట్టి సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేసి తెలంగాణ తీసుకొచ్చిన బక్క పలుచని వ్యక్తే బాపు కేసీఆర్ ఆయన మీద ఇలా అవాకులు చెవాకులు వెళ్తాను అరే అవాకులు చెవాకులు వేరే సన్నాసుల్లారా ఉద్యమంలా మీ కాంట్రిబ్యూషన్ ఏందిరా మీ రైఫిల్ రెడ్ ఏమన్నా ఢిల్లీకి పోయి రైఫిల్ ఎక్కువ పెడితే తెలంగాణ వచ్చింది అనుకుంటారా లేకపోతే గాంధీ లా మీరు నిరాహార దీక్షలు చేస్తే మీరు ఇచ్చింది అనుకుంటారా తెలంగాణ తెచ్చింది బాపు కేసీఆర్ తెలంగాణ ఇచ్చేటట్టు వేసింది బాపు కేసీఆర్ తెలంగాణలో ఉన్న ఊరు వాడ పల్లె పట్నం పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి వెళ్ళి కాటికి కాల్జాపే ముసలమ్మల వరకు సంక్షేమ పథకంలో సంబుర పెట్టి పాలనా దీక్ష తోటి మార్కు చూపించింది బాపు కేసీఆర్ గారు మీరు ఇవాళ తెలంగాణ తెచ్చిన నాయకుణ్ణి యోధుణ్ణి అవాకులు చెవాకులు వేరుతారు ఒక్కొక్కడికి ఇంకో రెండు సంవత్సరాల కాలం ఉన్నది తర్వాత సుక్కలు చూపిస్తాం బిడ్డ బాపు గురించి ఎక్కువ తక్కువ ఇన్ని రోజులు ఊకున్నాంగాని తెలంగాణ తీసుకొచ్చిన చరిత్రను తెలంగాణ తీసుకొచ్చిన బాపు అవాకులు చెవాకులు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదు రేపు చరిత్ర పుటలల్లా నిలిచిపోయే సువర్ణక్షరాలతోటి ఉండబోయే పేరు బాపు కేసీఆర్ గారు ఇప్పటికైనా బాపు కేసీఆర్ గారు టిపిసి సిప్ అధ్యక్షుడిని మీరు ఉన్నారు అనంటే అది బాపు కెసిఆర్ గారి దక్ష వల్ల దీక్షత వల్ల ఆయన భిక్ష వల్ల అసలు దీక్ష వేసింది ఆయనే తెలంగాణ తీసుకొచ్చింది ఆయనే లాగా రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి తెలంగాణను భక్షిస్తూ తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారి మీద అవాకులు చెవాకులు వెళ్తాండ్రు అన్న రామన్నా అన్న రామన్న బాపు కేసీఆర్ గారిని ఎవ్వలేమన్నా ఊరుకునేది లేదన్నా ఎవరికైనా రైట్ అండ్ లెఫ్ట్ ఇచ్చుడే అన్న బాపు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండు ఆయనను ఏదో అవాకులు చెవాకులు తీసుకొచ్చి ఆయన చరిత్రను తిరగరాద్దామని చూస్తాను చూసే ప్రసక్తి లేదు పావని గౌడ్ అనేటే ఒక్కతే అనుకుంటారు పావని గౌడ్ని ప్రతి ఒక్క వేల మంది ఫాలో అవుతారు పూజకు పువ్వులకు అయినా కూడా బాపు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగుండే నీ చేతి మీద పచ్చబొట్టు చూసినా ఇవ్వ పూలు ఉత్తగానే ఇస్తానా పూజ అయ్యాక కేసీఆర్ ను మళ్ళీ తీసుకొద్దామని చెప్తారు అది బాపు కేసీఆర్ అంటే జై తెలంగాణ జై కేసీఆర్